ఒక పడవ సముద్రంలో మునిగిపోయి అందరూ చచ్చిపోతారు. కానీ ఒకే ఒక వ్యక్తి బతికి బయటపడతాడు. ఆ అలల తాకిడికి ఒక ఐలాండ్కి చేరుకుంటాడు. అక్కడ ఎవరూ ఉండరు. సహాయం కోసం దేవుని ప్రార్థిస్తాడు. అలా కొన్ని రోజులు గడుస్తాయి. కానీ కాపాడడానికి ఎవరూ రారు. చేపలు పట్టుకుంటూ కొబ్బరి అలా అక్కడ దొరికేవన్నీ తింటూ కాలం గడుపుతుంటాడు. ఇంకా జీవితం మీద ఆశ వదులుకొని ఎలాగైనా ఇక్కడే నా జీవితం అనుకొని ఒక గుడిసె కట్టుకుంటాడు. ఒకరోజు తిండి కోసం వేటకు వెళ్తాడు. పెద్ద పిడుగుపడి ఆ గుడిసె కాలిపోతుంది. తిరిగి వచ్చి చూసేటప్పటికి మంటల్లో పూర్తిగా గుడిసె కాలిపోవడం చూసి బాధతో ఆకాశం వంక చూస్తూ, కష్టాల్లో ఉన్న వాళ్ళని కాపాడతావంటారే, ఏం దేవుడివయ్యా నువ్వు? నీకు మొరపెట్టుకున్నా, ఇంత కష్టపడుతున్నా, నన్ను కాపాడకపోగా చూస్తూ చూస్తూ నాకు ఇంకా కష్టాలు తెచ్చిపెడతావా? కట్టుకున్న గుడిసెను కూడా తగలబెట్టేస్తావా అని ఏడుస్తూ పడుకుండిపోతాడు. ఉదయం నిద్ర లేచేసరికి ఒడ్డున ఒక పెద్ద వాడ చూసి ఆనందంతో దగ్గరికి వెళ్ళి ఎక్కుతాడు. వాడలో ఉన్న కెప్టెన్ అడుగుతాడు, మీకు ఎలా తెలుసు నేను ఇక్కడ ఇరుక్కుపోయానని? అప్పుడు ఆ కెప్టెను, రాత్రి మేము ప్రయాణం చేస్తున్నప్పుడు ఈ ఐలాండ్ నుంచి ఒక పెద్ద మంటలతో సిగ్నల్ ఇచ్చినట్టు అనిపించింది, వచ్చేసాం. నేను ఏమంటా సిగ్నల్ చూపించలేదే అనుకుంటూనే నిన్న రాత్రి జరిగిన సన్నివేశం గుర్తొచ్చి ఆకాశం వంక చూస్తూ ఆ దేవుడికి రెండు చేతులతో నమస్కరించి క్షమాపణ కోరుతూ కృతజ్ఞతలు చెప్పుకుంటాడు. సినిమాల్లో చూపించినట్టు దేవుడు డైరెక్ట్గా రాడు. కష్టాల్లో ఉన్నప్పుడు ఏదో రూపేణ సహాయం అందిస్తాడు. అది మనం గుర్తించాలి, అంతే.